హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు వినే ఉంటారు కవల పిల్లల నుయ్యి అని. ఇది మన రాజమండ్రి నుంచి ఇలాగ మన రాజనగరం వైపు వెళ్ళే దారి అండి. ఇది డైరెక్ట్ వెళ్తే వైజాగ్, ఇలా మన సామర్లకోట వెళ్ళే దారి అండి. ఇది ఇలా రాజనగరం నుంచి సామర్లకోట వెళ్ళే దారి.
బాబా
ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ముప్పై మూడు కిలోమీటర్లు ఎంతో ఉంటుందండి రాజమండ్రి నుంచి. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు వెళ్తున్నామండి, అక్కడికి వెళ్తున్నామండి. అంటే అందరూ కూడా కవల పిల్లల నుయ్యి అని అంటారండి. అక్కడ వాటర్ తాగితే కనుక అందరికీ కూడా అక్కడ ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కవల పిల్లలు పుడతారు అని నమ్ముతారండి బాగా. అది చాలామంది యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా చూపించారండి. నేను కూడా ఏంటంటే మన రాజమండ్రి నుంచి వెళ్తున్నానండి. నేను అది కూడా నేను ఎప్పుడూ చూడలేదండి అది. నేను కూడా మీకు చూపించడం కోసమని వెళ్తున్నానండి. ఇది సోమేశ్వరం వెళ్ళే దారి అండి. ఇది రాజనగరం నుంచి ఇలా సోమేశ్వరం వెళ్ళాలి వెళ్ళే దారి. ఇలాగా డైరెక్ట్ వెళ్ళిపోతే మనం కాకినాడ సామర్లకోట వెళ్తాం. కాకపోతే మనం ఇటు ఇటు సైడ్ ఇలాగా రైట్ సైడ్కి వెళ్తే సోమేశ్వరం వెళ్ళే దారి అండి. అది అటు నుంచి వెళ్ళాలండి. సోమేశ్వరం నుంచి మనకి ఇలాగా రాజనగరం నుంచి ఇలా సోమేశ్వరం వెళ్ళే దారి. డైరెక్ట్ వెళ్ళిపోతే మనం కాకినాడ సామర్లకోట వెళ్తాం మనం. ఇక్కడి నుంచి ఇలా తిరగాలండి, రైట్ సైడ్కి వెళ్ళాలి. వాళ్ళు నమ్ముతారు. చాలామంది ఏంటంటే వెళ్ళిన వాళ్ళు కూడా చెప్పారండి, ఇలాగ మేము అక్కడ నూతిలో నూతిలోని వాటర్ తాగాము, తర్వాత మాకు రిజల్ట్స్ తెలిసాయి మాకు అని అన్నారండి. అది ఏంటో తెలుసుకుందామని చెప్పి మేము వెళ్ళామండి అక్కడికి. అది వెళ్తే వాళ్ళు అక్కడ గ్రామస్తుల్ని, తర్వాత ఏంటంటే అక్కడ వాటర్ పట్టి వాళ్ళని కూడా నూతిలో తోడుకుంటున్నారండి. అక్కడ వాళ్ళని కూడా అడిగాము మేము, ఇక్కడ ఏంటంటే ఇది మనకి ఏంటి సార్ దీనికోసం చెప్పమంటే వాళ్ళు చెప్పారండి ఇలాగ మేము ఎప్పటి నుంచో ఇక్కడే నీళ్ళు అవి తాగుతూ ఉంటాం మేము. తర్వాత ఏంటంటే మా మా ఊర్లో కూడా చాలామంది చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కవల పిల్లలు పుట్టారు. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఇది మనకి మా ఊరు కూడా కొంచెం ప్రసిద్ధి చెందింది ఇది.
స్టోరీ అప్పుడే
తర్వాత ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళు కూడా అన్నారండి. తర్వాత మేము వెళ్ళేటప్పటికి అక్కడ చాలామంది ఉన్నారండి. అక్కడ ఇలాగ మన అరకు నుంచి వచ్చిన వాళ్ళు, తర్వాత వైజాగ్, తర్వాత విజయవాడ నుంచి అక్కడక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అవన్నీ కూడా అది చూసామండి అంతా కూడా. ఇప్పుడు ఇలాగే వెళ్ళాలండి, డైరెక్ట్ వెళ్ళాలి. అక్కడక్కడ కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుందండి. మీకు ఊరి పేర్లు కూడా పెట్టారండి. ఇలా రాజమండ్రి నుంచి వెళ్ళే వాళ్ళు అయితే ఒకసారి చూడండి, ఇది జంక్షన్లు అవి వస్తూ ఉంటాయి, ఊరి పేర్లు కూడా అవి పెట్టాను. మీకు కొంచెం కన్ఫ్యూజ్ వస్తుందండి ఇది. మనకి అక్కడక్కడ అడుగు, ఒకవేళ మనకి తెలియకపోతే మాత్రం నేను చూపించిన ఊర్లో జంక్షన్ దగ్గర నుంచి ఎవరిని అడిగితే చెప్తూ ఉంటారండి. అక్కడ ఇలా వెళ్ళమని చెప్తూ ఉంటారు.
ఇంకోటి ఏంటంటే మేము దారిలో వెళ్తున్నప్పుడు చూసామండి అది. అంటే వాళ్ళు సైట్లు అవి కట్టుకున్నారట, వెంచర్ అండి అది. మేము జస్ట్ ఏంటంటే మనకు మామూలుగా బాగుంది కదా అని చెప్పి వీడియో తీసామండి అది. ఇలాగ మన ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కవల పిల్లల నుయ్యికి వెళ్ళి దారిలోనే ఉంటుందండి ఇది వెంచరు. మామూలుగా జస్ట్ ఏంటంటే మనకి చూపించడం కోసం అని చెప్పి తీసిందండి అది. కట్టడ అది ఏనుగు బొమ్మలు, తర్వాత బండ్లు, తర్వాత అది ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదని తీసానండి అంతే. అంతకుమించి దీనికి యాడ్ చేయడం కోసం కాదు, జస్ట్ ఏంటంటే కొంచెం బాగుంది కదని తీసానండి అంతే. మీకు ఎక్కడికెక్కడ పేర్లు ఉంటాయండి ఇవి. ఇక్కడ నుంచి ఇలాగ ఈ సోమేశ్వరం వెళ్ళి దారండి. ఇంకా ఇది ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళాలి మనం. ఇంకా ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మీకు నైన్ కిలోమీటర్స్ ఉంటుందండి అది. అది ఇక్కడ నుంచి ఈ ఊరి నుంచి వెళ్ళాలి ఇంకా మనం. పెద్ద దొడ్డిగుంట అండి అది ఆ ఊరి పేరు. అంటే స్టార్టింగ్ మనం తగిలింది చిన్న దొడ్డిగుంట అని ఊరు తగులుతుందండి. ఆ తర్వాత నుంచి మళ్ళీ పెద్ద దొడ్డిగుంట అని ఊరు ఉంటుందండి అది, గ్రామ పంచాయతీ అది. అక్కడికి వెళ్ళాలండి మనం. ఇది అచ్యుతాపురం ఉండి ఇక్కడ నుంచి ఇంకా మనకి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి ఎనిమిది అంతే అండి, ఇంచుమించు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. తర్వాత ఏంటంటే ఇది వాటర్ తాగిన వాళ్ళకి కూడా నేను ముందు చెప్పాను కదండి, కమల పిల్లలు కవల పిల్లలు పుట్టారని. అలాగే చాలామంది చెప్తున్నారండి. ఎప్పటి నుంచో వీడియో తీద్దామని నేను ఈరోజు మేము వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి తెలుసుకున్నామండి. ఆ వీడియో కూడా మీకు మీకు ఆ నుయ్యి కూడా ఉంటుందండి, చూడండి. న్యూ నీళ్ళు వాటర్ అయితే మాత్రం చాలా క్లారిటీగా ఉన్నాయండి, చాలా ప్యూరిటీగా చాలా బాగున్నాయండి. మేము అక్కడ తాగామండి వాటర్ది. చాలా నిజంగా ఫ్రిడ్జ్ కూడా ఫ్రిడ్జ్లో కూడా అలా ఉంటుందా అనిపిస్తుంది అనిపిస్తుంది అండి. ఫ్రిడ్జ్ అంటే కూలింగ్ బాగా ఎక్కువ ఉంటుందండి, కాకపోతే ఇది చాలా చల్లగా ఉందండి. మనకి ఏంటంటే ఫ్రిడ్జ్ నీళ్ళు తాగితే మనకి కొంచెం ఏదో ఫుల్గా తాగలేమండి అది. ఇదైతే మాత్రం మనం ఆ నీళ్ళు తాగినా సరే ఇంకా తాగాలనిపిస్తుందండి అది. ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళాలండి. ఇంకా మనకి ఇంకోటి ఏంటంటే మనం అటు నుంచి రంగంపేట నుంచి కూడా రావచ్చండి. ఇది మనం ఇలాగా ఏంటిది కాకినాడ నుంచి ఇలాగ రంగంపేట వచ్చే దారిలోంచి ఇలా కట్ అవ్వచ్చండి. అది ఇలా మన రాజనగరం రాజమండ్రి నుంచి అయితే రాజనగరం నుంచి వెళ్ళే వాళ్ళు అయితే సోమేశ్వరం నుంచి వెళ్ళాలండి. ఇది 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 ఇంకా కొంచెం ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉందండి. ఇది ఇంకా ఈ వచ్చి జంక్షన్ నుంచి అండి, ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంటుందండి ఈ ఊర్లోని. ఈ అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి ఇలాగ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలండి. రైట్ సైడ్కి వెళ్తే మనం సోమేశ్వరం వెళ్ళిపోతాం. ఇలా డైరెక్ట్ వెళ్ళాలండి. ఇది ఇప్పుడు స్టార్టింగ్ మనకి ఇంకా వచ్చేది చిన్న దొడ్డిగుంట వస్తుందండి. అది దాటుకుని వెళ్ళిన తర్వాత మనం పెద్ద దొడ్డిగుంట వెళ్ళాలండి. ఆ ఊరు అక్కడ అడిగితే వాళ్ళు ఎవరికో చెప్తూ ఉంటారండి మనకి ఇలాగ కవల పిల్లలు నుయ్యి ఎక్కడన్నా అని అడిగితే చెప్తూ ఉంటారండి. అది ఇంకోటి ఏంటంటే అండి, ఇది మాకు పూర్తిగా అంటే అక్కడ వాళ్ళని తెలుసుకున్నాం, యూట్యూబ్లో చూసి మేము అందరూ చెప్తూ ఉంటే మేము నమ్మలేదు. అలా ఏంటని తెలుసుకోవడం కోసం మేము అక్కడికి వెళ్ళాము. చాలామంది చెప్పారండి ఆ ఊర్లో అడిగిన వాళ్ళందరూ, వెళ్ళేటప్పుడు మీరు వాటర్ తీసుకెళ్ళండి, ఒకవేళ ఎవరన్నా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, అదే కమల పిల్ల కవల పిల్లల కోసం వాళ్ళ కోసం కావాలని ఇక్కడ ఒక దిక్కున వాటర్ కోసమని ఒక షాప్ దగ్గర ఆగామండి. వెళ్తే మీరు బాటిల్ తీసుకెళ్ళండి, బాటిల్ ఏమైనా తెచ్చుకున్నారా, అక్కడ వాటర్ తీసుకుని వెళ్ళండి, ఎవరికన్నా పిల్లలు కవల పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, తర్వాత పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి ఆ వాటర్ తీసుకెళ్ళి పట్టించండి, మంచిగా జరుగుతుంది అంతానే, మీకు దానివల్ల ఏమీ ఇదే ఉండదు, ఆ వాటర్ తాగించడం వల్ల రిజల్ట్స్ తెలుస్తాయండి అని చెప్పారు. దానికోసం మేము అక్కడ దిగి వాటర్ బాటిల్స్ రెండు బాటిల్స్ తీసుకున్నామండి. తీసుకొని బాటిల్స్ కూడా మేము పట్టుకున్నాం. పట్టుకుని తెచ్చామండి. మేము తెచ్చి మా ఇంటి దగ్గర కొంచెం ఎవరికన్నా కొంచెం అదే ప్రెగ్నెన్సీ చూసుకున్న వాళ్ళు వాళ్ళకే ఇచ్చామండి, వాళ్ళు తాగారండి. మేము వెళ్ళమన్నామండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీరు కూడా వెళ్తే తెలుస్తుంది. అది మేము చెప్పడం కన్నా అక్కడ వాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళు కూడా చెప్తారు మీకు వాటర్ కోసం చెప్పి. చాలామంది అండి దారి పొడిగినా మేము ఆ అడ్రస్ కోసం తెలుసుకోవడం కోసం ఆగి చాలా దిక్కులు అడిగితే ఆ వాటర్ కోసం చెప్పిన వాళ్ళు ఉన్నారండి చాలామంది. అక్కడ వాళ్ళు అంటున్నారంటే మేము మా ఊర్లో వాళ్ళు కూడా తాగారమ్మా, చాలామందికి కవల పిల్లలు పుట్టారమ్మా అని చెప్తున్నారండి. అది కొంచెం ఈ దారి ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ వస్తుందండి మీకు. మనం ఇలా రాజనగరం నుంచి ఇలా సోమేశ్వరం వెళ్ళే దారి నుంచి కట్ అవ్వాలి. ఇది మేము ఏంటంటే బైక్ మీద వెళ్ళామండి. ఇది ఇది కొంచెం మీకు లొకేషన్ కూడా మీకు కింద నేను నా బాక్స్లో నేను ఇస్తానండి. ఇది కామెంట్ బాక్స్లో ఉంటుంది లొకేషన్, అది దాన్ని పట్టుకొని మీరు వెళ్ళొచ్చు. ఇది అలాగే మనం కాకినాడ నుంచి అలాగ వచ్చిన వాళ్ళకైతే అలాగ మన రంగంపేట నుంచి కట్టవచ్చండి. అది రంగంపేట నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇలాగ మన రాజనగరం నుంచి అయితే మీకు ఇరవై కిలోమీటర్లు ఇరవై లోపు కిలోమీటర్స్ ఉంటుందండి. అది కొంచెం బాగా లోపలికి వెళ్ళాలండి. స్టార్టింగ్ వచ్చేది అయితే మాత్రం మనకు చిన్న దొడ్డిగుంట అండి. అది దాటిన తర్వాత వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి పెద్ద దొడ్డిగుంట అది. ఇక్కడి నుంచి ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళాలండి బాగా.
ఇదే స్టార్టింగ్ చిన్న దొడ్డిగుంట అండి ఇది. ఇక్కడ నుంచి కరెక్ట్గా one kilometre one and half kilometre ఉంటుందండి ఇది. ఇక్కడ వాళ్ళని కూడా అడిగేవాడిని మేము, వెళ్తే ఇలాగ లెఫ్ట్ సైడ్కి వెళ్ళమన్నారు. ఇక్కడ వాళ్ళని కూడా అడిగితే వెళ్ళండి, వాటర్ తీసుకెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది, లేకించు ఎవరికన్నా ప్రెగ్నెన్సీ కోసం చూస్తున్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి, అంటే ఇలా కవల పిల్లలే కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా చెప్పండి.
ఆఫీసర్ డూప్ నీళ్ళు వచ్చామండి.
వాళ్ళు ఏమన్నారంటే అండి, కంపల్సరీ ఒక నెలలో కనీసం ఒక ఒక పదిహేను సార్లన్నా వాటర్ తాగాలి. తర్వాత ఏంటంటే ఒక రెండు నెలలు కూడా రెండు నెలలు కూడా కంటిన్యూ వాడితే రిజల్ట్స్ తెలిస్తే, తర్వాత ఏంటంటే కొంతమంది కంపల్సరీ మూడు నెలలు వాడాలని చెప్పారండి. మూడు నెలలు వాడితే మీకు కంపల్సరీ రిజల్ట్స్ అనేది ఏంటనేది తెలుస్తూ ఉంటుంది.
ఎండ కొట్టింది సార్ నిన్న.
ఎందుకంటే మా మా మొత్తం మా గ్రామంలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అలా వాడిన వాళ్ళే, వాళ్ళకి రిజల్ట్స్ తెలిసాయండి అందరికీ.
ఎలా ఉన్నారు? ఉన్నారండి?
చాలామందికి గ్రామంలోని ఫిఫ్టీ పర్సెంట్ అందరూ కూడా కవల పిల్లలు ఉంటారండి.
రమ్మంటారండి?
మాకు కంపల్సరీ వాటర్ వాడిన వాళ్ళు అయితే మాత్రం రెండు నెలలు మూడు నెలలు కంపల్సరీ వాటర్ వాడుతూ ఉండాలి అని.
సాయంత్రం వస్తాను. సాయంత్రం అండి, ఐదా టైంకి వస్తానండి. సరే అండి,
అంటే అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళకైతే పర్లేదు, చుట్టుపక్కల నుంచి రావాలంటే ప్రత్యేకించి ఆ వాటర్ కోసం రావాలంటే కొంచెం కష్టం.
ఉంటానండి. అలాగే అలాగే వస్తానండి.
కాకపోతే ఒకసారి అంటే మీరు అక్కడికి ఒకసారి ఈ ఇంకోటి కవల పిల్లల నీ డైరెక్ట్ మనం అలా వెళ్ళిపోతే మనం కాకినాడ వెళ్ళి దారి వెళ్ళిపోతాం మనం అలా రంగంపేట వెళ్ళిపోతాం.
అలాగే. ఉంటాను.
మనం ఇలాగ లెఫ్ట్ సైడ్ కొంచెం అండి, అలాగ ఒక ఫైవ్ మీటర్స్ ఉంటుందండి అంతే. అది గొయ్యి నుయ్యి, ఆ నుయ్యి దగ్గరికి వెళ్తే మనం సరిపోతుందండి. ఇది పెద్ద దొడ్డిగుంటండి ఇది.
మొత్తం మునిగిపోతున్నారు కారు దగ్గర.
ఇదిగోండి అటు సైడ్ ఆల్రెడీ కారు మీద వచ్చారండి వాళ్ళు. వాళ్ళైతే మన ఇటు సైడ్ వైజాగ్ నుంచి వచ్చారండి వాళ్ళు.
ఉన్నారు కదా.
వాళ్ళు దగ్గర దగ్గర ట్వంటీ లీటర్స్ వాటర్ బాటిల్స్ టిన్నులు దగ్గర ఒక ఐదో ఆరు బాటిల్స్ పడేసుకున్నారండి వాళ్ళు. మీది ఎక్కడంటే ఇలాగ మేము అరకు నుంచి వచ్చాము, వైజాగ్ నుంచి. అలాగే చాలామంది ఇప్పటిదాకా వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా బాటిల్స్ తీసుకుని వెళ్ళిపోయారు అని అంటే చాలా బాటిల్స్ పట్టారండి వాళ్ళు.
మొత్తం అంతా తెలిసిపోయిందండి.
ఇలాగ వాళ్ళని అడిగితే మా ఊర్లో కూడా చాలామంది వచ్చారండి అరకు నుంచి అటు నుంచి, రిజల్ట్స్ తెలిసాయండి వాళ్ళకి అని చెప్పారండి వాళ్ళు.
ఇదేనండి.
చెప్పడం తర్వాత వీడియో కూడా ఎక్కించానండి. వాటర్ మాత్రం చాలా చల్లగా ఉందండి వాటర్. నేను ఇది ఇదేనండి కవల పిల్లల నుయ్యి అంటే ఇదే. ఇప్పుడంటే కొంచెం ఖాళీగా ఉన్నట్టుందండి, కొంచెం ఎండ వల్ల ఎవరు రాలేదు. ఆదివారం అయితే మాత్రం అసలు ఖాళీ ఉండదంట, చాలామంది జనం ఉంటారంట. ఇక్కడ చెరువు కూడా ఉంది, చాలా చల్లగా ఉందండి ఇక్కడ. చాలా అంటే ఇది అంతా కూడా మీకు పొలాల వల్ల ఏంటంటే మీకు ఇంకా వరి పొలాలు అయ్యి అయిపోయిందండి సీజన్. అది ఉంటే కనుక ఇంకా చల్లగా ఉందండి మనకి. కానీ మనకి నూతి నీళ్ళు తాగడం వల్ల చాలా చాలా చల్లగా ఉందండి. మేము తాగామండి ఆల్రెడీ, ఆయన కూడా తాగుతున్నారండి. ఆయన ఆయనే చెప్పారండి మాకు ఇలాగ చాలామంది వస్తూ ఉంటారమ్మా, మార్నింగ్ అయితే చాలామంది వచ్చి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎండ వల్ల ఎవరు రాలేదేమో, తర్వాత ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదు. అందుకని చూడండి వాటర్ చూడండి ఎంత ప్యూరిటీగా ఉందో, ఎంత చాలా చల్లగా ఉందండి వాటర్, చాలా క్లియర్గా మనకి ఏదో ఫిల్టర్ చేసి ఇచ్చినంత అలాగ ఉందండి. వాళ్ళు ఏంటంటే పైన ఇప్పుడు చాలామంది వచ్చి తోడేశారండి ఇందాక. తోడేయడం వల్ల ఏంటంటే కొంచెం జల్లెడ పెట్టి కొంచెం వాటర్ అది ఇచ్చి తోడుకుంటున్నారండి, ఒకవేళ పైన ఏమైనా ఆకులు కానీ అలాంటివి ఏమైనా పడతాయేమో అని. తర్వాత ఇక్కడ గుడి కూడా ఉందండి పక్కన తల్లిది. ఆ గుడి కూడా ఒకసారి దండం పెట్టుకుని ఆ తల్లిని దండం పెట్టుకుని వాటర్ తాగితే అంతా మంచి జరుగుతుందని వీళ్ళు చెప్పారండి మాకు.
పిఠాపురం వెళ్ళారు ఈ మధ్య, పిఠాపురం వెళ్ళే మధ్య
బాబా మన బాటిల్లో నీళ్ళు పట్టు బాబా, అందులో ఉంది కదా ఇప్పుడు తాగా. ఒకసారి వేరే ఊరు వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక ఇలాగ మన విజయవాడ సైడ్ నుంచి కానీ, ఇలాగ మన వైజాగ్ నుంచి కానీ ఇలాగ ఎక్కడైనా తెలియని వాళ్ళు ఉంటే కంపల్సరీ నా వీడియో షేర్ చేయండి. తెలియని వాళ్ళకి కొంచెం తెలుస్తూ ఉంటుంది కొంచెం వీడియో వల్ల. అడ్రస్ అది కూడా నేను పిన్ చేస్తానండి, నా కామెంట్ బాక్స్లో ఉంటుంది. మన సింపుల్ అండి, అమలాపూర్ నుంచి అయితే డైరెక్ట్ ఎలాగ మన రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి రాజానగరం, రాజానగరం నుంచి సోమేశ్వరం వెళ్ళే దారి, సోమేశ్వరం వెళ్ళే దారి నుంచి డైరెక్ట్ ఇంకా పెద్ద దొడ్డిగుంట ఉంటే ఎవరన్నా చెప్తారండి. ఇలా మన కాకినాడ నుంచి వచ్చే టైప్ అయితే రంగంపేటలో దిగిపోయి రంగంపేట నుంచి ఆ జంక్షన్లో దిగిపోయి పెద్ద దొడ్డిగుంట అంటే ఎవరన్నా చెప్తారండి. కవల పిల్లల నుయ్యి అంటే ఎవరన్నా చెప్తారు అక్కడ, అక్కడి నుంచి వెళ్ళిపోవడం అండి. ఇలా వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇలాగ మన రాజనగరం జంక్షన్ దగ్గర దిగిపోయి హైవే మీద దిగిపోయి అక్కడి నుంచి ఇలాగ వెళ్ళాలండి. రాజనగరం వెళ్ళే దారి నుంచి ఇలాగ సోమేశ్వరం వెళ్ళే దారిలోంచి వెళ్ళాలండి. అది ఇక్కడ జంక్షన్లో ఎవరిని అడిగినా చెప్తారండి అది. వీళ్ళైతే అరకు నుంచి వచ్చారంటండి, కారు మీద వచ్చారు. వీళ్ళు ఇంకా చాలామంది ఉన్నారండి. వాళ్ళు నమ్మకంతోనే కొబ్బరికాయ కొట్టి ఆ తల్లిని మొక్కుకున్నారు. వాటర్ బాటిల్స్ కూడా పట్టుకున్నారు చాలామంది. మేము వెళ్ళేటప్పుడు చాలామంది వచ్చి వెళ్ళిపోయారండి. ఇది ఎండ వల్ల ఏంటంటే ఎక్కువసేపు ఉండలేకపోయారు వాళ్ళు. మా వాడు వాటర్ పడుతున్నాడండి. ఆల్రెడీ మా వాడు వాటర్ తాగేసాడు, నేను కూడా తాగాను. ఆయన వాటర్ బాటిల్స్ పట్టుకుంటున్నాడు.
మాకు తెలియదు, యూట్యూబ్లో
మామూలు చూడడానికని రియల్గా వచ్చామన్నమాట అండి.
అలా కాదండి, బోల్డు మందికి మా ఊళ్ళో మీరు చూడాలంటే ఒక పది జంటలు ఉంటారండి ఇప్పుడు చిన్నపిల్లలు తాగినోళ్ళు.
ఆహా. ఆహా. తాగిన వాళ్ళు
ఇది మేము ఎప్పుడు ఇది తాగుతామండి, ఎందుకంటే
ఆహా. మామూలుగా మగవాళ్ళు కానీ ఫ్యామిలీ కానీ ఎవరైనా తాగొచ్చారన్నమాట వాటర్.
ఎవరైనా తాగొచ్చు. కాళ్ళు చేతులు లాగుతుంది కానీ
అబ్బా,
దురదలు కానీ అటువంటి ఏమి ఉండవు.
అంటే పూర్తిగా హిస్టరీ తెలియదండి, మామూలుగా యూట్యూబ్లో చూసి చూడడానికి వచ్చామన్నమాట.
అవి పోతాం. మా ఇల్లు ఎక్కడ ఉంటే చిన్నయ్య గంటకు అరవై ఆరు టిన్నులు మంచినీళ్ళు తాను చేసి మాత్రం మంచినీళ్ళతో
మంచితో చేద్దాం తాను.
మంచినీళ్ళు చేసింది దానం.
ఇప్పుడు ఏంటి చేస్తున్నావు? ఇప్పుడు నీళ్ళు చేస్తున్నావా?
చూడండి, ఆ పక్కన బాటిల్స్ ఉన్నాయి, బాటిల్స్లో పట్టేసుకుంటున్నారు వీళ్ళు. వాటర్ టిన్నులు కూడా ఉన్నాయండి అటుపక్క. నేను ఇందాక అరకు నుంచి వచ్చాను అన్నారు కదా, వాళ్ళందరూ తీసుకుని వెళ్తున్నారు. ఆల్రెడీ మేము వచ్చే ముందు ఒక కారు ముందు చాలామంది తీసుకెళ్ళిపోయారు బాటిల్స్. మినరల్ మినరల్ వాటర్లో ఉన్నాయండి అవన్నీ కూడా, చాలామంది తీసుకెళ్లారండి. ఒకసారి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎక్కడే
బాగున్నాయండి.
ఇంకొక విషయం అండి, నేను అంటే నా అంతటి నేను చెప్పడం కాదండి, అంటే చాలామంది యూట్యూబర్లు చెప్పారు. తర్వాత ఏంటంటే నేను కూడా వాళ్ళు చెప్పాను, చెప్పిన తర్వాత నేను విన్నాను, విన్నదే అక్కడ వాళ్ళు నువ్వు దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్పిందే నేను ఈ యూట్యూబ్లో చెప్పడం జరుగుతుందండి. అంతే, అంతమించి ఇందులో నా నా సొంతంగా నేను చెప్పింది ఏం లేదండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ ఈ వాటర్ వల్ల నాకైతే మాత్రం ఎటువంటి ఈ తెలుసుకోవడం అంటే వాళ్ళు చెప్పడం బట్టి నేను చెప్తున్నానండి.
వాటర్ తాగు బాబా,
ఆ ఊర్లో వాళ్ళు తర్వాత ఏంటంటే మేము అక్కడక్కడ జంక్షన్ దగ్గర ఆగి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ చెప్పడం బట్టి మేము చెప్తున్నామండి.
తాగు, వాటర్ తాగు.
అది మా అంతటా మేము చెప్పడం కాదు ఇది. తర్వాత యూట్యూబ్లో చాలామంది నేను వీడియోస్ చూసి వాళ్ళు చెప్పడం కూడా నేను విని అక్కడ వాళ్ళు ఊర్లో వాళ్ళు చెప్పడం వాళ్ళు చెప్పడం దాన్ని బట్టే నేను చెప్తున్నానండి. అంతకుమించి నా సొంతంగా అయితే నేను మాత్రం ఏమీ చెప్పలేదండి. దయచేసి అర్థం చేసుకోండి. వీడియోస్ కూడా చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు.
చూడండి వాటర్ కూడా తాగుతుందండి. చూడండి ఎంత ప్యూరిటీగా ఉంది వాటర్. దగ్గరికి కూడా చూపిస్తానండి, చాలా క్లియర్గా ఉందండి వాటర్ అయితే మాత్రం. మేము మేము తాగాము, తర్వాత అక్కడ వాళ్ళు చాలామంది తాగుతున్నారండి.
పద్దెనిమిది వందల పది ఆరు పదిహేను వందల నెలకి. నెక్స్ట్ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ వైకల్యం ఉంటే పదిహేను వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పెన్షన్ నాలుగు వేలు.
హండ్రెడ్ పర్సెంట్ అంటే అయితే చచ్చిపోయి సాబతులు ఉన్నారు కదా.
కాదు.
హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇంట్లో ఖాళీ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనిషి మీద పని చేయని ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నాలుగు లాజికల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు నీకు మరి అదే సావు బతు సావు బతుకులో కూడా చచ్చినోడే హండ్రెడ్ పర్సెంట్.
పర్సెంట్ అంటే లేకలేరు కదా.
ఇంకా ఆ చచ్చినోడే ఇంకా ఇంకా ఆడు దీని మీద ఉంటాడు కదా, వెంటిలేషన్ మీద ఉంటాడు కదా. వెంటిలేషన్ మీద ఒక్కొక్కరు మూడేసి నెలలు రెండేసి నెలలు అలా బతుకుతారు కదా. అలాంటి వాళ్ళు.
దాటిపోయి ఎలా పోయింది చేసింది మీకు అర్థమైందా? అదనమాట దెబ్బ అలా కొడతాం ఐదు నిమిషాల్లో ఆడ టేపు కొద్దిగా అక్కడ కేబుల్కి వచ్చినాడు, ఎలా అలా చూసేసి పోతాడు. కేబుల్కి వచ్చినాడు, ఎందుకు తీలేడు, ఎందుకు వచ్చినాడా? కలర్ వేసాకంటే మన ఊళ్ళో ఎన్ని బిల్డింగ్లు చేశాడు చూడు.
వాటర్ చూడండి ఎంత ప్యూరిటీగా ఉందో మీరు చూడండి ఒకసారి.
ఎందుకు వచ్చినాడు, ఎన్ని రేట్లు చేసి ఉంటాడు.
నేను చూపిస్తున్నాను, దగ్గర చూపిస్తున్నాను.
పుట్టుకోతే కాదు, కాకినాడలో కాదు, ఏ పేట నాలుగు బిల్డింగ్లు, మా పేట నాలుగు బిల్డింగ్లు
ఇది ఫిల్టర్ చేసినట్టు ఎంతలాగా ఉందో చూడండి. వాటర్ చాలా చల్లగా ఉందండి వాటర్. మనకేదో ఫిల్టర్లోంచి తీసినట్టు అంతలాగా ఉందండి వాటర్. మనకి ఈ ఈ చూడండి ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఎలా ఉంటుంది వాటర్ బాటిల్స్ అలాగ ఉందండి.
నచ్చి తెచ్చుకోమని కావాలని
వాటర్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కంపల్సరీ ఎవరన్నా ఈ ఊరి కోసం తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే పెద్ద దొడ్డిగుంట అండి ఇది, కవల పిల్లల నుయ్యి అంటారు దీన్ని. ఒకసారి చూడండి వాటర్ ఎంత బాగుందో, అది చాలా ప్యూరిటీగా ఉంది వాటర్. చూడండి ఎంత బాగుందో వాటర్. బాటిల్స్ వాటర్ బాటిల్స్ చూడండి ఎంతలా వాటర్ బాటిల్స్ పడేశారు. మేమైతే ముందు ఆ వీడియో తీద్దాం అనేటప్పటికి చాలామంది వ్యాన్లో వెళ్ళిపోయారండి. పెద్ద వ్యాన్ ఒకటి తీసుకొచ్చారు, ఆ వ్యాన్లో తీసుకుని వెళ్ళిపోయారండి. దగ్గర ఒక ఇరవై బాటిల్స్ అయినా పడేశారండి, ముప్పై బాటిల్స్. ఇంకోండి వీళ్ళు చూడండి, వీళ్ళు అరక నుంచి వచ్చారు. వీళ్ళు ఈ అరక నుంచి వచ్చిన వాళ్ళు ఎంగా ఆరు ఏడో బాటిల్స్ పడేశారండి, కార్లో ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు అరక నుంచి వచ్చారంట. చూడండి వాటర్ ఎంత ప్యూరిటీగా ఉందో ఒకసారి చూడండి మీరు. ఒకసారి పిల్లలు కవల పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ వచ్చి ఒకసారి దర్శించుకొని ఆ తల్లిని మనస్ఫూర్తిగా చూడండి. వాటర్ చూడండి ఒకసారి, బాటిల్స్ వాటర్ బాటిల్స్ కారులోని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దగ్గర దగ్గర పట్టేసేయండి.
ఎవరన్నా?
ఒక ఏడు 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 ఎనిమిది బాటిల్స్ పెట్టేశారండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా ఎవరన్నా చూస్తే మాత్రం కంపల్సరీ.
డెబ్బై శాతం టీకాలు వేసిన ఉన్నారు. నూటికి టీకాలు వేసాం కదా.